క్రీడా వార్తలు. నా వింబుల్డన్ కెరీర్ను ఈ రోజు ముగించాలని నేను ప్లాన్ చేయడం లేదు. మరోసారి తిరిగి రావాలని ప్లాన్ చేస్తున్నాను అని జొకోవిచ్ చెప్పారు. తన క్వార్టర్ ఫైనల్ విజయంలో చివరి ఆటలో దుర్భరమైన మరియు వికారమైన పతనంగా అభివర్ణించారు. 2 రోజుల తరువాత జొకోవిచ్ తన ఉత్తమ స్థాయిలో పూర్తిగా పోటీపడలేకపోయాడు. అత్యధిక అవుట్ఫీల్డ్ క్యాచ్లు పట్టిన భారత లెజెండ్ టెస్ట్ రికార్డును జో రూట్ మరోసారి రాహుల్ ద్రవిడ్ను అధిగమించాడు. మొనాకో డైమండ్ లీగ్ 23 200 మీటర్ల ఈవెంట్లో అవినాష్ కుంజ్రా నాలుగో స్థానంలో నిలిచాడు. India versus England test day Bumrah మరియు రాహుల్ భారత్ను వేటలో ఉంచారు షయాన్ ఆచార్య. శ్రీశంకర్ పురోగమనం భారత లాంగ్ జంపర్ను నిద్ర నుంచి బయటకు తీసుకురావచ్చా? 2023 జస్విన్ ఆస్ట్రేలియన్ శ్రీశంకర్ 8.42 మీటర్లు, 8.41 మీటర్లు దూకి ప్రపంచంలోనే అత్యుత్తమ జంపర్లుగా నిలిచారు. కానీ ఏప్రిల్ 2024 నుండి గాయం కారణంగా ఆయన గైర్హాజరు కారణంగా భారత్కు మాత్రమే 800 మీటర్లు దూకాడు. భారత పురుషుల ఫుట్బాల్ ఫీఫా ర్యాంకింగ్స్లో ఆరు స్థానాలు దిగజారి 133వ స్థానానికి చేరుకుంది. 9 సంవత్సరాల్లో ఇది అత్యంత దారుణం. భారత జట్టు చివరిసారిగా డిసెంబర్ 2016 135 స్థానంలో నిలిచింది. భారతదేశం యొక్క అత్యుత్తమ ర్యాంకింగ్ ఫిబ్రవరి 1996లో 94వ స్థానంలో ఉంది.